Audio Jungle. Audio Jungle.
నా పేరు డాక్టర్ కె బాలరాజు గారు. నేను ఈ కళాశాలలో గత 22 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా జాతీయ సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని మా కళాశాలలో సైన్స్ విద్యార్థులకి వివిధ ఈవెంట్లలో కాంపిటీషన్స్ మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ కాంపిటీషన్స్లో భాగంగా మేము ఈరోజు గణిత శాస్త్రంలో 6 ఈవెంట్లలో మేము వివిధ రకాల కాంపిటీషన్స్ కండక్ట్ చేశాము. అందులో గెలుపొందిన పిల్లలకి ప్రైజులు కూడా డిస్ట్రిబ్యూట్ చేశాము. ఈ సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని మేము జరిపే ఈ ఈవెంట్లలో పిల్లల లోపల ఉన్న సృజనాత్మకత, వాళ్ళ లోపల ఉన్న గొప్పతనాన్ని, వాళ్ళ లోపల ఉన్న లీడర్షిప్ క్వాలిటీస్ని పెంపొందించడానికి మేము ప్రతి సంవత్సరం కూడా ఇటువంటి ప్రోగ్రాంలు చాలానే కండక్ట్ చేస్తూనే ఉన్నాం. ఇంకా మేము ముందు ముందు కూడా ఇంకా బాగా కండక్ట్ చేస్తాము. ఇవి పిల్లలు కూడా చాలా దాదాపు మా దగ్గర వాగ్దేవి కళాశాలలో ఓన్లీ డిగ్రీ విభాగంలో 3500 మంది విద్యార్థులు ఉన్నారు. అందులో గణిత విభాగంలో ఒక 1000, సుమారుగా 1000 మంది దాకా ఉన్నారు. 800 మంది వరకు కూడా వివిధ రకాల ప్రదర్శన, వివిధ రకాల ఈవెంట్లలో వారి యొక్క ప్రదర్శన పీపీటీలలో కానీ, మన పోస్టర్ ప్రజెంటేషన్ కానీ, లేదా ఎగ్జిబిట్స్ కానీ ఇవి.